ఆదివారం సిపిఎం బీబీనగర్ పట్టణ 7 మహాసభ కామ్రేడ్ టంటం వెంకటేష్ నగర్లో ఓవల్దాసు హరికృష్ణ అధ్యక్షతన జరగగా ఈ మహాసభకు ముఖ్య అతిథిగా నరసింహ పాల్గొని మాట్లాడారు.
ఆదివారం సిపిఎం బీబీనగర్ పట్టణ 7వ మహాసభ కామ్రేడ్ టంటం వెంకటేష్ నగర్లో వల్దాస్ హరికృష్ణ అధ్యక్షతన జరగగా ఈ మహాసభకు ముఖ్య అతిథిగా నరసింహ పాల్గొని మాట్లాడుతూ ఎర్రజెండా పోరాటాల ద్వారానే దేశంలోనే కార్మికుల హక్కులు చట్టాలు సాధించబడ్డాయని, వ్యవసాయ కూలీల పోరాటాలతోనే కూలీలకు కూలీ రేట్లు సాధించబడ్డాయని, telangana సాయుధ పోరాట ఫలితంగానే దున్నేవానికే భూమి నినాదం పుట్టి వేలాది ఎకరాల భూములు పంచబడ్డాయని అన్నారు. నాడు స్వాతంత్రం కోసం కూడా ముందుకు పీఠాన ప్రజలను కదిలించి బ్రిటిష్ వాడిని తరిమికొట్టే చైతన్యం రగిలించింది ఎర్రజెండా అని అన్నారు. నాటి నుండి నేటి వరకు పాలకు అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలపై కూడా పోరాటాలు నిర్వహించే దాంట్లో ఎర్రజెండా సిపిఎం ముందు పీఠాన ఉంటుందని అన్నారు. దేశంలో మతోన్మాద bjp అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై, జమిలీ ఎన్నికలపై, ప్రభుత్వ రంగ స్థలం ప్రైవేటీకరణ వ్యతిరేకంగా భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం అన్ని వర్గాల ప్రజలు సిపిఎం నాయకత్వాన పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. మహాసభ ప్రారంభానికి ముందుగా జెండాను ఆవిష్కరించిన అనంతరం పోరాట యోధుడు, భారతదేశ కమ్యూనిస్టు మేధావి, అమరజీవి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి, బుద్ధదేవ్ భట్టాచార్య గారికి, టంటం వెంకటేష్, రామచంద్ర శ్రీనివాస్లకు సంతాపాన్ని ప్రకటిస్తూ నివాళులు తెలియజేసినారు. ఈ మహాసభలో సిపిఎం జిల్లా నాయకులు కోమటిరెడ్డి చంద్రారెడ్డి, మండల కార్యదర్శి గాడి శ్రీనివాస్ పాల్గొని మాట్లాడగా బల్దర్ సతీష్ కుమార్, బండారి శ్రీరాములు, దండెబోయిన శ్రీశైలం, చెంచల సురేందర్, మంద కిరణ్ కుమార్, పాషం బాలయ్య, వల్దాస్ శ్రవణ్ కుమార్, వల్దాస్ కొండల్ తదితరులు పాల్గొన్నారు.